ప్రేమించు వారిని దీవించెదవు.
పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం నూతన సృష్టి. యోహాను రాసిన శుభవార్త ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనం నుండి పదకొండు వచనాలు చూసినట్లయితే, వ్యభిచారములో పట్టుబడిన స్త్రీ. ఈ పరిశుద్ధ శ్రమల కాలంలో ఉన్న మనం ధ్యానించవలసిన అంశం ఏంటంటే, నేను నూతన సృష్టిగా ఎలా మారాలి? వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీ ప్రభు పాదాల చెంతకు తీసుకురాబడ్డది. అక్కడ ఉన్న వాళ్ళందరూ, ప్రభు, మోషే ధర్మశాస్త్రం ప్రకారంగా ఈవిని రాళ్లతో కొట్టి చంపాలి, మీరేమంటారు అని ఒక ప్రశ్న వేశారు. ఒకవేళ మో యేసు ప్రభు కొట్టొద్దు అంటే నీవు మోషే ధర్మశాస్త్రాన్ని ఉల్లంఘిస్తున్నావు అనడానికి, ఒకవేళ కొట్టమని అంటే నీవు కరుణామయుడివి, దయామయుడివి, నీకేం ప్రేమ ఉందని చెప్పడానికి ఇరకాటంలో పెట్టారు ప్రభువుని. ప్రియులారా, చాలాసార్లు మన అనుదిన జీవితంలో మనం ఆడే మనం మాట్లాడే మాటలు, మనం చేసే కార్యాలు ఇతరులని ఇరకాటంలో పెడుతున్నాయా? ఇతరులకి బాధ కలిగిస్తున్నాయా? ఇతరుల్ని ఇబ్బంది పెడుతున్నాయా? ఇతరుల్ని సమస్యలోకి నెట్టుతున్నాయా? ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. ఇక్కడ ప్రభువుని ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు కూడా ఇరకాటంలో పెట్టాలని ఆయనతో చెప్తున్నారు. మోషే ధర్మశాస్త్రం ప్రకారంగా వ్యభిచారం చేసిన స్త్రీని రాళ్లతో కొట్టమంటున్నారు, కొట్టమని ఉంది మోషే ధర్మశాస్త్రం చెప్తుంది. మరి మీరేమంటారు అన్నప్పుడు ప్రభు మౌనంగానే ఉన్నారు. ప్రభు మౌనంగా ఉన్నారు. కానీ వాళ్ళు పదే పదే సార్లు అడిగినప్పుడు ఆయన ఒకే ఒక మాట చెప్పారు ప్రియులారా, ఏంటంటే మీలో పాపము చేయని వాడు మొదటగా ఆవిడ మీద రాయి వేయండి అన్నారు. అక్కడున్న వాళ్ళందరూ కూడా ఆ మాట విన్న తర్వాత వాళ్ళు ఇబ్బందుల్లో పడ్డారు. ప్రతి ఒక్కరిలో పాపం ఉంది, ప్రతి ఒక్కరూ పాపాత్ములే. పరిశుద్ధుడైన దేవుడు ఒక్కడే వాళ్ళ ముందు ఉన్నాడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనకు మాత్రమే పాపం మీద అధికారం ఉంది. పాపము చేసిన వాళ్ళకి శిక్షించడానికి అర్హత కలిగిన వాడు.
వాళ్ళు ఎవరు కూడా ఈ మాట విన్న తర్వాత ఒక్కొక్కరు చేతుల్లోంచి రాళ్ళు కిందకి జారిపోయి, చాలాసార్లు మన అనుదిన జీవితంలో మనం తప్పులు చేస్తూ ఇతరులను తప్పులు ఎత్తి చూపిస్తుంటాం. ఈ శ్రమల కాలంలో మనం నేర్చుకోవాల్సిన సత్యం ఏంటంటే, మనం ఇతరుల తప్పుల్ని ఎత్తి చూపించకుండా, ఇతరుల మీద నిందలు వేయకుండా ఉండడం కూడా పుణ్యమే. ప్రార్థన, ఉపవాసం, దాన ధర్మ క్రియలతో పాటు అనుదినము మనం కూడా ఇతరుల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి, ఇతరులను క్షమించడానికి ప్రయత్నించాలి, ఇతరులను ప్రేమించడానికి ప్రయత్నించాలి. అదే తల్లి శ్రీసభ మన నుండి కోరుకుంటుంది ప్రియులారా. కాబట్టి వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీ కన్నీరు మున్నీరు కారుస్తుంది ప్రభు పాదాల దగ్గర ఉండి. ఆవిడలో పశ్చాత్తాపాన్ని ప్రభు చూశారు. తను చేసిన పాపాలకి ఏ రీతిగా పశ్చాత్తాపడుతుందో ఈ పరిశుద్ధ శ్రమల కాలంలో ఉన్న మనం, లేక తపస్సు కాలంలో ఉన్న మనం ప్రతిరోజు మన పాపాల కోసం మనం పశ్చాత్తాపడాలి. అందుకే సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం, కుమార నీ ఒకటో వచనంలో, నీ విధి వరకే పాపం చేసి ఉంటివేని మరలా చేయవద్దు, పూర్వము చేసిన పాపాలు మన్నించమని దేవుని వేడుకో, సర్పము నుండి వలె పాపము నుండి దూరముగా పారిపోమ్ము అని సెలవిస్తున్నాడు. ఈవిడలో పశ్చాత్తాపాన్ని ప్రభు గమనిస్తూనే ఉన్నారు. అక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా ఒకరు ఒకరు వెనక్కి వెళ్ళిపోయారు. అక్కడ మిగిలింది ఇద్దరే ఇద్దరు, ప్రభువు పరిశుద్ధుడైన క్రీస్తు భగవానుడు, తల్లి అక్కడ మగ్దల మరియమ్మ. ఇదే మనం గుర్తించుకోవాలి. ఆవిడలో పరివర్తన ప్రభు చూసేడు. ఆనాటి నుండి మగ్దల మరియమ్మ నూతన సృష్టిగా మారిపోయింది. పౌలు గారు రెండో కొరింథీయులకు రాసిన లేఖ ఐదు పదిహేడులో, మీలో ఎవరైనా క్రీస్తునందున్న ఎడల అతడు నూతన సృష్టి, పాత జీవితం గతించినది, క్రొత్త జీవితం ప్రారంభమైనది. మగ్దల మరియమ్మ పశ్చాత్తాప హృదయముతో నూతన జీవితానికి శ్రీకారం చుట్టింది. పాత జీవితాన్ని ప్రభు పాదాల చెంత పాతిపెట్టి పరిశుద్ధురాలుగా మారింది. ఈ పరిశుద్ధ శ్రమల కాలంలో ఉన్న మనం ప్రభు బిడ్డలుగా జీవించడానికి దీక్షలు వేస్తూ, ప్రార్థనలు చేస్తూ, సిలువ మార్గాలు చేస్తున్న మనం ఇతరుల మీద నిందలు వేయడం ఆపుకోవాలి, ఇతరులను ఎత్తి చూపించడం ఆపాలి, ఇతరులను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి, ఇతరులను ప్రేమించాలి. మనం కూడా అప్పుడు మనం అందరం నూతన సృష్టిగా మారిపోతాం, నూతన వ్యక్తులుగా తయారవుతాం, దేవుని కోసం సేవ చేసే నూతన శక్తులుగా తయారవుదాం. ఇదే నేర్చుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.